హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీలో Redfort దగ్గర జరిపిన sudden car blast first general accident అనుకున్న ఫోరెన్సిక్ రిపోర్ట్ ప్రకారం ఇది హై గ్రేడ్ ఎక్స్ప్లోజివ్ బ్లాస్ట్. ఈ బ్లాస్ట్లో first suspicion explosive ammonium nitrate. ఇది ఫార్మర్స్ ఫీల్డ్స్లో వాడే ఫెర్టిలైజర్ మాత్రమే. కానీ దీనితో డీజిల్, కిరోసిన్ వంటి ఫ్యూయల్స్ కలిస్తే యాన్ఫో అనే ప్రమాదకర ఎక్స్ప్లోజివ్ తయారవుతుంది. Two thousand thirteen Hyderabad and two thousand twenty one Delhi modules పేలుళ్లలో దీన్నే యూజ్ చేశారు. ఇప్పుడు ఢిల్లీ బ్లాస్ట్లో కూడా ఇదే సస్పిషియన్. ఇక ఇండియాలోనే అత్యంత పవర్ఫుల్ అటాక్స్ అయిన nineteen ninety three Mumbai blasts, two thousand six serial blast R D X అనే ఎక్స్ప్లోజివ్తో జరిగాయి. హెగ్జామైన్, స్ట్రాంగ్ నైట్రిక్ యాసిడ్ అనే కెమికల్స్తో తయారు చేసే ఈ ఆర్డీఎక్స్ వరల్డ్లోనే అత్యంత శక్తివంతమైన మిలిటరీ ఎక్స్ప్లోజివ్. ఇక T N T, trinitrotoluene, nineteenth century నుండి సైన్యంలో ఎక్కువగా వాడే explosive. Slow burn type, but blast power చాలా సాలిడ్. ఇది స్టేబుల్గా ఉండడం వలన ఏ వాతావరణంలోనైనా పనిచేస్తుంది. అందుకే టెర్రరిస్ట్ గ్రూపులు దీన్ని ఎక్కువగా స్మగుల్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అసలు ఈ మెటీరియల్స్ అగ్రికల్చర్ అండ్ మైనింగ్స్లో యూజ్ చేస్తారు. కానీ తప్పుడు చేతుల్లోకి వెళ్తే దేశం మొత్తాన్ని కదిలించే శక్తి ఉంటుంది. అందుకే స్లైటెస్ట్గా అయినా అనుమానాస్పద యాక్టివిటీ కనిపిస్తే వెంటనే పోలీసులకు రిపోర్ట్ చేయండి. జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి. దేశం సేఫ్టీ మన రెస్పాన్సిబిలిటీ కూడా. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి నా ఛానల్ చెక్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.